Welcome to Karthik Telugu news. Jagan కోడికత్తి కేసుకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్ న్యూస్ తెలుసుకునేకైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ ఇవ్వండి. మరి మన వివరాలకు వెళ్ళిపోతే కనుక, కోడికత్తి కేసులో నిందితుడు జనిపల్లి శ్రీనివాసరావుకు హైకోర్టులో ఊరట లభించింది. న్యాయస్థానం అతనికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇక విశాఖ ఎన్ఏఐ కోర్టు సంతృప్తి మేరకు రూ ఇరవై ఐదు వేల పూచికత్తుతో రెండు షూరిటీలను సమర్పించాలని ఆదేశించింది. ఇక బెయిల్పై విడుదలైన అనంతరం కోర్టు తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు ప్రతి ఆదివారం ముమ్మిడివరం ఎస్హెచ్ఓ ముందు హాజరు కావాలని పిటిషనర్కు స్పష్టం చేసింది. విచారణ సాఫీగా పూర్తయ్యేలా ట్రయల్ కోర్టుకు సహకరించాలని సూచించింది. కేసు గురించి మీడియా ముందు ఎలాంటి ప్రకటనలు చేయొద్దని పిటిషనర్ను ఆదేశించింది. ఇక బెయిల్ నిరాకరిస్తూ విశాఖలోని ఎన్ఏఐ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కొట్టివేసింది. ప్రస్తుత ఉత్తర్వులతో ప్రభావితం కాకుండా విచారణ కొనసాగించాలని చెప్పి ఎన్ఏఐ కోర్టుకు అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ you Durgaprasadarao, justice Mandava కిరణమయ్యతో కూడిన ధర్మాసనం గురువారం ఈ తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఐదున అప్పటి ప్రతిపక్ష నేత సీఎం వైఎస్ జగన్పై విశాఖ ఎయిర్పోర్ట్ లాంజ్లో కోడికత్తితో దాడి చేసిన ఘటనలో నిందితుడు శ్రీనివాసను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసులో ఆయనకు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరిస్తూ విశాఖ ఎన్ఏఐ కోర్టు గత ఏడాది సెప్టెంబర్ ఇరవై రెండున ఉత్తర్వులు జారీ చేసింది. వాటిని సవాల్ చేస్తూ శ్రీనివాసరావు హైకోర్టును ఆశ్రయించ ఆశ్రయించారు. ఇక పిటిషనర్ తరఫు న్యాయవాదులు పిచ్చిక శ్రీనివాసరావు, సలీం, ఎన్ఐఏ తరపున additional solicitor general B Narasimha Sharma వాదనలు వినిపించారు. ధర్మాసనం గురువారం నిర్ణయాన్ని వెల్లడించింది. సో ఫ్రెండ్స్, ఇది update news. Thank you for watching this video.
Yeah.